Munnar, the beauty of nature. Kerala అంటేనే నేచర్ బ్యూటీకి పెట్టింది పేరు. అందుకే ఇది గాడ్స్ ఓన్ కంట్రీ. అందులోనూ నా కోసమే అన్నట్టు ఈ మున్నార్ 5 అవర్స్ ముందు తన రియల్ బ్యూటీని బయటపెట్టింది. గవర్నమెంట్ ఇక్కడ రెడ్ అలర్ట్ కూడా అనౌన్స్ చేసింది. అందుకేనేమో దాచుకున్న రియల్ బ్యూటీని నేను చూసే అదృష్టం నాకు ఈరోజు కలిగింది. నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటూనే ఇక్కడికి ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి, అసలు ఇక్కడ ఎలా ట్రావెల్ చేయాలి అనే విషయాలు కూడా మాట్లాడుకుందాం. ముఖ్యంగా నేను చేసిన రోడ్ జర్నీ నాకు ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్. ఈరోజు మీకు mattupetty డైరెక్షన్లో ఉన్న మున్నార్ని చూపించబోతున్నాను. కొంచెం కష్టపడ్డాను, కానీ నాకు అది ఇష్టంగా మారింది. నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకునే ముందు ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇక్కడ మనం నడుచుకుంటూ తిరగాలంటే అవ్వదు, ఎందుకంటే ఒక్కొక్క ప్లేస్ చాలా దూరంగా ఉంటాయి. వెళ్ళి ఏదైనా ఆటో మాట్లాడుకుందాం సైట్ సీయింగ్కి.
ఆ సైట్ సీయింగ్ జర్నీ స్టార్ట్ చేసే ముందు అసలు తెలుగు రాష్ట్రాల నుంచి మున్నార్కి ఎలా రావాలో చూద్దాం. మీరు ట్రైన్లో వచ్చే వాళ్ళైతే ఫస్ట్ ఆల్వా రైల్వే స్టేషన్కి రావాలి. ఆల్వా రైల్వే స్టేషన్కి సికింద్రాబాద్ నుంచి, విజయవాడ నుంచి మల్టిపుల్ ట్రైన్స్ ఉన్నాయి. ఒకసారి IRCTCలో చెక్ చేయండి. రైల్వే స్టేషన్ నుంచి క్యాబ్లో మున్నార్కి వెళ్ళే వాళ్ళైతే ఆలువాలో దిగండి. లేదు బస్సులోనే వెళ్తానంటే ఇంకొక ఆప్షన్ చెప్తా. ఆలువా నుంచి కూడా బస్సెస్ దొరుకుతాయి, కానీ కొచ్చికి వచ్చారంటే డైరెక్ట్గా అక్కడ మీకు బస్సులో సీట్లు దొరుకుతాయి. ఆలువాలో అయితే అస్సలు దొరకవు, నిలబడే వెళ్ళాలి. ఫ్లైట్లో వచ్చేవాళ్ళు ఎలాగూ కొచ్చికి రావాల్సి ఉంటుంది, ఎందుకంటే మున్నార్కి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ కొచ్చియే. అక్కడి నుంచి మీరు క్యాబ్లో వెళ్తారా లేకపోతే గవర్నమెంట్ బస్సెస్ అవైలబుల్ ఉంటే అందులో వెళ్తారా అనేది మీ చాయిస్. ట్రైన్లో వచ్చేవాళ్ళు ఎర్నాకుళం రైల్వే స్టేషన్లో దిగుతారు. గుర్తుపెట్టుకోండి, ఎర్నాకుళం కొచ్చి రెండు ఒకటే. మున్నార్కి వచ్చే bus journey the best experience అన్నాను కదా, ఎందుకో ఇప్పుడు చూడండి. Munnar city centre bus stand రెండు ఒకటి కాదు. బస్సు వచ్చేసి మిమ్మల్ని సిటీ సెంటర్లో దింపేసి మళ్ళీ KSRTCకి వెళ్ళిపోతుంది. బడ్జెట్లో స్టే చేయాలనుకునే వాళ్ళు నా సజెషన్ ఏంటంటే బస్ స్టాండ్లోనే దిగండి. ఎందుకో లాస్ట్లో చెప్తా.
ఈరోజు అయితే మొత్తం బస్సులు కూడా క్యాన్సిల్ చేశారు. నార్మల్గా అయితే KSRTC bus స్టాండ్లో ఆర్టీసీ బస్సు పెడతారనమాట టూరిస్ట్ బస్గా. ఈరోజు ఏంటంటే ఫుల్ వర్షం ఉంది, అలాగే జనాలు ఎవరు లేరు, అందుకని అది కూడా క్యాన్సిల్ చేశారు. దానివల్లే నేను ఈరోజు ఆటో మాట్లాడుకున్నాను.
నోట్ చేసి పెట్టుకోండి, మున్నార్ నుంచి సైట్ సీయింగ్ ప్లేసెస్ వచ్చేసి 4 డైరెక్షన్స్గా డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి mattupetty డైరెక్షన్, సెకండ్ వచ్చేసి Thekkady direction, third Ernakulam direction, fourth Coimbatore direction. దీంట్లో అందరూ మేజర్గా చెప్పుకునేది mattupetty డైరెక్షన్. ఇప్పుడు నేను అక్కడికే ఆటో బుక్ చేసుకున్నాను. ప్రశాంతంగా హ్యాపీగా చూడాలనుకుంటే ఒక్కొక్క డైరెక్షన్కి ఒక్కొక్క రోజు పెట్టుకోవాలి. ఇప్పుడు నాకు ఈ ఆటో వచ్చేసి 800 రూపాయలు తీసుకున్నారు. నేను చాలా బ్రతిమలాడాను అనమాట, నేను బడ్జెట్ ట్రావెలర్ని అని, లేకపోతే 1500 అంట. క్యాబ్స్ అయితే మాత్రం 2500 to 3500 charge చేస్తున్నారు. అసలు ఇక్కడ బడ్జెట్లో ట్రావెల్ చేయలేమా అంటే ఉంది, ఆ ఆప్షన్ కూడా ఉంది. దాని గురించి లాస్ట్లో మాట్లాడతాను. నేను కూడా ట్రై చేశా. ఆటో వాళ్ళు అంత ఈజీగా ఏం తగ్గర్లండి. కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేశా, ఆ టీ ఇప్పించి అలా ఇలా మాట్లాడి అదంతా చేశానన్నమాట. కానీ ఇక్కడ నుంచి వ్యూ చూడండి, సూపర్గా ఉంది కదా. అలా వ్యూ చూస్తూ వెళ్తూనే ఒక పాయింట్ దగ్గరికి తీసుకొచ్చి ఆపాడు. ఇప్పుడు మీరు చూస్తున్నది మన mattupetty డ్యామ్ డైరెక్షన్లో first point, Munnar city view point. ఈ టీ గార్డెన్స్ మధ్య నుంచి ఆ సిటీ వ్యూ చూస్తుంటే దూరంగా పచ్చటి కొండలు, ఆ పచ్చటి కొండల మీద తెల్లటి మేఘాలు అలా కదులుతూ చూస్తున్న ఈ వ్యూ మాత్రం నాకైతే తెగ నచ్చేసింది. మీరు చూస్తున్నారు కదా, ఆ మేఘాలు చూడండి. నేను టైం ల్యాప్స్ పెట్టుకున్నానే ఎలా కదిలి వెళ్ళిపోతున్నాయో. వ్యూ మీకు కెమెరాలో ఎలా ఉందో కానీ డైరెక్ట్గా చూస్తున్న నాకు మాత్రం వావ్. ఎప్పుడు ఏ వ్యూ స్పెషాలిటీ ఆ వ్యూదే, ఎప్పుడు హడావిడి పడకూడదు. మనం ఒక వ్యూ బాగా ఎంజాయ్ చేసిన తర్వాతే కదలాలి. నేను ఆటో అన్నకు అదే చెప్పా. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే సెల్ఫీ పాయింట్ కనపడింది. అక్కడ ఆగి ఇదిగోండి సెల్ఫీతో welcome పలుకుతున్నా మీకు.
ఈ mattupetty డైరెక్షన్లో ఇది ఫోటో పాయింట్. ఇక్కడ నార్మల్గా చాలా మంది ఆగి ఫోటోలు దిగుతారు, కానీ లొకేషన్ అయితే మాత్రం సూపర్గా ఉంది. వావ్, చూడండి మొత్తం టీ ప్లాంటేషన్స్.
అక్కడ మధ్యలో రోడ్డు ఉంది చూడండి, రౌండ్గా. అక్కడ మధ్యలో ఘాట్ రోడ్డు ఉంది చూడండి, ఎంత అద్భుతంగా ఉంది అసలు. వర్షం అయితే ఆగట్లేదు. వాహ్, లొకేషన్ అయితే మాత్రం అదిరిపోయింది.
ఇక్కడే పక్కన టీ కొట్టు ఉంటే అక్కడ టీ తాగడానికి వెళ్ళానండి. అక్కడ అడిగితే చెప్పింది ఏంటంటే 5 మంత్స్ నుంచి లొకేషన్ ఇలా లేదంట, ఈ రోజే ఇలా ఉందంట. అంటే 2 డేస్ నుంచి వర్షాలు పడటంతో ఈరోజు రెడ్ అలర్ట్ కూడా పెట్టారంట ఇక్కడ. అందుకే కొన్ని కొన్ని ఏరియాస్లోకి అలా కూడా చేయట్లేదంట. చాలామంది ఆటో వాళ్ళు అయితే అస్సలు రానంటున్నారు. ఈయన ఎలాగో వచ్చాడు, అది తక్కువ ప్రైస్కి. నిజంగా నా అదృష్టం బాగుండి ఈ వ్యూ మొత్తం చూడగలుగుతున్నా. ఆ మేఘాలు వెళ్తున్నాయి చూడండి అసలు. నాకైతే నిజంగా డైరెక్ట్గా చూస్తున్నాను కదా, ఈ కెమెరాలో కాదు. సూపర్బ్ అంటే సూపర్బ్. వర్షం అయితే ఆగట్లేదు. ఈ వర్షం రావడం వల్లే ఈ నేచర్ ఇలా ఉంది, ఈ క్లైమేట్ ఇలా ఉంది, ఈ మబ్బులు ఇలా వెళ్తున్నాయంటే నేను వర్షంలో తడుస్తా, ఇంకా తడుస్తా. రా ఫుటేజ్ పెడతా చూడండి క్లైమేట్ ఎలా ఉందో. జోరుమని వాన, ముద్దు ముద్దుగా తడిచిపోయా. నా కెమెరా కూడా తడిచిపోతుంది, అయినా నాకు దిగులు లేదు. ఈ కెమెరాకి ఏదన్నా అయితే ఈ ట్రిప్ ఏమవుతుందని భయం కూడా లేదు. కానీ ఈ క్షణం నేను ఆనందిస్తున్నా. ఈ వర్షంలో తడుస్తూ ఆ మేఘాలను చూస్తూ ఈ క్లైమేట్ అయితే నాకు మామూలు హ్యాపీ ఇవ్వట్లా. నా వెనకాల చాలామంది మాత్రం టీ షాప్లోంచి బయటికి రావట్లేదు, కానీ నేను మాత్రం ఇలా బయటకు వచ్చి షూట్ చేస్తుంటే అక్కడి నుంచి అందరు నన్నే చూస్తున్నారు. చూడండి పర్లేదు, మళ్ళీ ఈ క్షణం రాదు. అది మున్నార్లో ఇటువంటి క్లైమేట్ మనకు దొరకదు. రేపటి నుంచి దొరుకుద్దేమో, కానీ ఇక్కడికి పోలీస్ ప్రొటెక్షన్ వచ్చేస్తుంది, ఎందుకంటే రెడ్ అలర్ట్ కదా. కరోనా వచ్చిన దగ్గర నుంచి నేను ఇది బలంగా నమ్ముతా. తక్కువ క్రౌడ్ ఉన్నప్పుడే నేచర్ దాని అసలు బ్యూటీని బయట పెట్టద్ది. అక్కడి నుంచి ఆటో అన్న టాటా టీ అవుట్లెట్ దగ్గరికి తీసుకొచ్చాడు. ఇప్పుడు మీరు చూస్తున్నదే టాటా టీ అవుట్లెట్. అవుట్లెట్ ఇక్కడ ఉందంటే ఫ్యాక్టరీ కూడా ఇక్కడే ఉండాలి కదా, కొంచెం ముందుకెళ్తే ఉంటుంది, చూపిస్తాను. ఆ ఫ్యాక్టరీలో వర్క్ చేసే వాళ్ళకి ఉండడానికి క్వార్టర్స్ కూడా ఇస్తున్నారు ఇక్కడ, చూపిస్తానండి. కొంచెం ముందుంటాయి ఆ క్వార్టర్స్ కూడా.
ఇప్పుడు మీకు కింద కనిపిస్తున్నాయి కదా ఇల్లులు, ఈ ప్లాంటేషన్ మొత్తం టాటా టీ వాళ్ళది. అక్కడ వర్క్ ఇది ఆ వర్కర్స్ కి క్వార్టర్స్ అన్నమాట.
ఈ డైరెక్షన్లో మనకి ఫస్ట్లోనే రోజ్ గార్డెన్ ఉంటుంది. నేను ఆటో అన్నతో ఏం చెప్పానంటే ఫస్ట్ అయితే ముందుకెళ్ళి చూడాల్సినవి చూసేద్దాము, రిటర్న్లో వచ్చేటప్పుడు రోజ్ గార్డెన్ చూద్దాం అని చెప్పా. అందుకే ఇప్పుడు ఎలిఫెంట్ సవారీ దగ్గరికి వచ్చాం.
అలాగే నేను ఎక్కడుంటే అక్కడ మొత్తం చూడండి చుట్టుపక్కల పొగమంచు, ఎలిఫెంట్ సవారీ, చాలా మంది వెళ్తున్నారు ఫారెస్ట్ లోకి. ఇదిగోండి ఇక్కడ ఫోటోలు చూడొచ్చు మనం. అంటే అలా ఎలిఫెంట్ మీద సైట్ సీయింగ్ కి తీసుకెళ్తారు. ఇక్కడ పర్ హెడ్కి వచ్చేసి 700 రూపీస్ అంట. అదిగోండి వెళ్తున్నాయి చూడండి. అలా ఫారెస్ట్ లోకి తీసుకెళ్ళి తీసుకొస్తారు. సో టికెట్ అయితే తీసుకోవాలి ఇక్కడ. నేనైతే ఎలిఫెంట్ సవారీకి వెళ్ళట్లేదు.
సవారీ డ్యామ్ దగ్గర నుంచి బయలుదేరి mattupetty డ్యామ్ దగ్గరికి ఇప్పుడు ఆటో బయలుదేరింది. ఇక్కడ చూస్తున్నారు కదా టీ ప్లాంటేషన్.
ఎంటైర్ జర్నీ వర్షంలో ఇలాగే ఉంది నా పరిస్థితి. వావ్!
ఇప్పుడు మనం వచ్చేసాం mattupetty డ్యామ్కి. ఇదే ఫైనల్. అక్కడ లొకేషన్ చూడండి, వర్షం అయితే పడుతూనే ఉంది. లొకేషన్ అయితే వర్షం పడుతున్నప్పుడే పిచ్చెక్కిస్తుంది అసలు. ఇదిగోండి డ్యామ్ వ్యూ. వావ్, అసలు నిజంగా డైరెక్ట్గా చూస్తుంటే మాత్రం మతి పోతుంది, ఇంత బాగుంది అసలు.
కొంచెం గ్యాప్ ఇచ్చింది వర్షం, అదిగో వెళ్ళి షూట్ చేసుకో అని చెప్పేసి. నిజంగా నేచర్కి కూడా దయ, జాలి, కరుణ ఇవి ఉంటాయి. మనమే అర్థం చేసుకోం నేచర్ని. కొంచెం వర్షం తగ్గింది కాబట్టి చిన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి ఇప్పుడైతే మీకు వీడియో ప్లే చేస్తాను, ఎంజాయ్ చేయండి. ఆ కొండల మీద మబ్బులు అలా చిన్నగా నెమ్మదిగా కదులుతూ చాలా బాగుంది కదా. ఇప్పుడు ఫాస్ట్గా కదలడం చూడండి, అంటే టైం లాస్ పెడతాను, ఎంజాయ్ చేయండి.
ఇదిగోండి ఈ mattupetty dam దగ్గర పార్కింగ్ వివరాలు అలాగే బోటింగ్ వివరాలు రాసున్నాయి చూడండి. పెడల్ బోట్ ఇస్తారు ఇక్కడ 400 రూపీస్. కానీ ఇప్పుడైతే రెయిన్ తగ్గేంత వరకు అలో లేదంట. నాకు తెలిసి ఇంకొక 1 వీక్ తర్వాత స్టార్ట్ చేస్తారు మళ్ళీ. ఇప్పుడు ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది మనం వ్యూ. ఇక్కడ నుంచి పాయింట్ ఏందన్నా next echo point. Echo point shooting point అంట నెక్స్ట్. వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ చూడండి బోర్డు ఉంది, ఎలిఫెంట్ క్రాసింగ్ జోన్ అంట. అక్కడ వెనకాల కూడా చూడండి అసలు ఎంత గ్రీనరీ ఉందో.
ఇక్కడ ఎలిఫెంట్ క్రాసింగ్ జోను, ఎందుకంటే నార్మల్ ఎలిఫెంట్స్ కాదు, ఈ వైల్డ్ ఎలిఫెంట్స్ కదా అటాక్ చేస్తాయని చెప్పాడు ఆటో అన్న. కానీ ఇక్కడ నేచర్ చూడండి, దిగి షూట్ చేయకుండా ఆగలేకపోయా. బ్యూటీ అంటే ఇది, లైఫ్ అంటే ఆ ఏనుగులది. ఇంత మంచి నేచర్లో వాటి ఆహారం తింటూ ఇక్కడ జీవిస్తున్నాయంటే జలసీ వచ్చేస్తుంది. అలాగని చెప్పి మనం ఇక్కడ ఉండలేం, మనం అనుకోవడం తప్పితే. ఎందుకంటే మనం నేచర్తో కలిసి బతకట్లా, నేచర్ని విడిగా పెట్టి బతుకుతున్నాం. నేచర్తో కలిసి మన పూర్వీకులు బతికేవాళ్ళు, ఆ అలవాటు ఇప్పుడు మనకు లేదు. అంతో ఇంత ఉంటే కొంతమందికి నేచర్ అంటే లవ్ ఉంది.
ఎక్కడ చూసినా greenery greenery greenery. I like greenery. ఇదిగోండి ఇక్కడ చూడండి, Kerala livestock development board, Mattupetty ISPK PO Munnar, Idukki district. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా పాయింట్. ఎనీ టైం ఇక్కడ ఎలిఫెంట్స్ తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ఈ రోడ్డు క్రాస్ చేస్తాయంట ఇలాగా. అదిగోండి అక్కడ సేఫ్టీ లైన్. ఇందాక మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చూసాం కదా, ఆ డిపార్ట్మెంటే అక్కడ సేఫ్టీ లైన్ వేశారు.
నేనైతే ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నా ఎకో పాయింట్ దగ్గరికి. ఎందుకో తెలుసా? అక్కడ చాలా సినిమా షూటింగ్లు జరిగాయి. ఇప్పుడు నేను జర్నీ చేస్తున్న స్ట్రెచ్ మొత్తం 40 కిలోమీటర్స్ ఉంటుంది సైట్ సీయింగ్. ఎకో పాయింట్కి కొంచెం ముందు ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, దీన్ని ఎకో సిటీ అని అంటారంట. ఇక్కడ షాపింగ్ ఉంటుంది, అంటే లేడీస్కి హ్యాండ్ బ్యాగ్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇప్పుడు నేను వచ్చేసాను ఎకో పాయింట్కి. ఇక్కడి నుంచి వ్యూ చూడండి. వర్షం అయితే ఆగలేదు, పడుతూనే ఉంది. దాని పని అది చేసుకుంటుంది, నా పని నేను చేసుకుంటున్నా. కానీ క్రౌడ్ అయితే చాలా తక్కువ మంది ఉన్నారండి. మనం అంటే బయట నుంచి వచ్చాం, మనకి ఇన్ఫర్మేషన్ లేదు, వాళ్ళకు ఉంటుంది కదా, అందుకే రాలేదేమో. చాలాసేపు ఒక్కనే చాలా బాగా ఎంజాయ్ చేశా. అంటే మా ఆటో రావడం చూసి వెనకాలే కొన్ని కార్లు వచ్చాయి. ఇదిగోండి వెళ్తున్నారు చూడండి అక్కడికి. ఇప్పుడు ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అసలు ఈ మున్నార్కి ఈ టైంలో బ్యూటీ తెచ్చింది ఏంటో తెలుసా? ఆ మేఘాలు, ఆ మబ్బులు.
అదిగోండి వెనకాల వాటర్, ఈ ముందు చెట్లు. ఇక్కడే సాంగ్ షూటింగ్లు అన్ని జరిగేటి అంట. ఈ అన్న వచ్చేసి అక్కడ ఒక విలేజ్ ఉంటది, ఆ విలేజ్ వ్యూ బాగుంటది, 2 కిలోమీటర్సే తీసుకెళ్తాను రా అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం.
ఇక్కడ నుంచి వ్యూ చూసారా? ఆ షేప్ కటింగ్ చూసారా? ఆ ప్లాంటేషన్, ఆ పొగమంచు చూడండి. ఆ గ్రీనరీ మీద నుంచి అలా స్లో మోషన్లో వెళ్తున్నట్టు.
పా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఈ వ్యూ మాత్రం. అక్కడ చూడండి, అది లేకో డ్యామో నాకు అర్థం కావట్లేదు. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఆహా, అసలు ఏంటండి బాబు వ్యూ, ఏంటి అసలు, దేవుడా, నిజంగా హైలైట్ వ్యూ ఇది.
ఈ ఆటో అన్న ఇక్కడ ఆపేదా అని అన్నాడు, ఏమన్నా షాపింగ్ చేస్తావా అని. ఏం వద్దు, అవసరం లేదు, వెళ్ళిపోదాం పదా అని అన్నాను. ఎందుకంటే ఇక్కడ అన్ని బ్యాగ్స్, ఆ సమ్ స్పైసెస్ అవే ఉన్నాయి. పెద్దగా నాకైతే ఏం పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు, రోడ్డు మీద నేను చూస్తున్నాను కదా. సో నేను ఇప్పుడైతే వెళ్ళి ఒక టీ ఫ్యాక్టరీ ఉంది కదా టాటా వాళ్ళది, అది చూపించి నెక్స్ట్ మనం రిటర్న్లో రోజ్ గార్డెన్ చూద్దాం అనుకున్నాం కదా, అక్కడికైతే వెళ్ళిపోదాం. ఆటోలో రిటర్న్ వచ్చేటప్పుడు నాకు వైల్డ్ ఎలిఫెంట్స్ కనిపించాయి. ఇదిగోండి మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి యాక్చువల్గా అటాక్ చేస్తాయంట, అంటే పెద్దగా హార్ను అది చేస్తే. అందుకే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ సైలెంట్గా చూస్తున్నారు.
ఇదిగోండి మీరు ఇప్పుడు చూస్తున్నదే టాటా గ్రూప్ వాళ్ళ టీ కంపెనీ. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఇక్కడ ఎస్టేట్స్ ఉన్నాయి కదా, ఆ ఎస్టేట్ నుంచి తెచ్చిన ఆకుని ఇక్కడ కట్ చేయడం, డ్రై చేయడం, ప్యాక్ చేయడం జరుగుతుంది.
నాకైతే లోపలికి పెద్ద ఇంట్రెస్ట్ లేదు. మీరు ఒకవేళ మున్నార్ వచ్చినప్పుడు వెళ్ళాలనుకుంటే వెళ్ళి విజిట్ చేయొచ్చు.
ఒక హాఫ్ అన్ అవర్ ఆగమన్నారు వీళ్ళు. సరే ఎందుకులే అని చెప్పేసి నేను వెళ్ళిపోతున్నా. ఎక్కడ చూసుకున్నా కానీ ఈరోజు నేచర్ మనల్ని డిసప్పాయింటే చేయట్లా.
సరే, మీకు లాస్ట్లో తక్కువ బడ్జెట్లో ఇక్కడ ఎలా ట్రావెల్ చేయాలో చెప్తా అన్నాను కదా. మీరు కేఎస్ఆర్టీసీలో దిగంగానే అక్కడ డబుల్ డెక్కర్ బస్సు ఉంటుంది. నార్మల్గా అయితే 50 మెంబర్స్ లేనిదే ఆ బస్ తీయరు. ఈరోజు అయితే నాకు తెలిసి 10 మంది కూడా రాలేదు. అందువల్ల ఏంటంటే ఆ బస్ తీయలేదు. అందుకే నేను ఆటో మాట్లాడుకోవాల్సి వచ్చింది. నేను ఆల్రెడీ ట్రై చేశాను అక్కడికి వెళ్ళి. ఈ రోజు అంటే మనుషులు లేక ఆ బస్ తీయలేదు, కానీ నార్మల్ డేస్లో ఆ బస్ సీట్లు దొరకాలంటే చాలా కష్టపడాలి. ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. మనం ఎంత ఇక్కడ కారులో తిరిగినా డబుల్ డెక్కర్ బస్సులో పై ఫ్లోర్లో కూర్చొని చూసే వ్యూ నార్మల్గా ఉండదు. మీకు ఆ డబుల్ డెక్కర్ బస్ కాస్ట్ కూడా 400. అలాగే రోజు 4 బస్సులు బయలుదేరుతాయి. ఇక్కడ 4 డైరెక్షన్స్ చెప్పాను కదా, ప్రతి ఒక్క డైరెక్షన్కి ఒక బస్సు బయలుదేరుతుంది. అలాగే ఇక్కడ స్టే విషయానికి వస్తే మీకు బడ్జెట్ అనే మాటని పక్కన తీసి పెట్టేయాలి. మీకు ఇక్కడ రూమ్స్ మినిమం 2000, అవి కూడా బాగుంటాయో లేదో తెలీదు. ఇంకా కాటేజెస్ అయితే 3500 to 4500 కూడా ఉన్నాయి, అవైతే బాగుంటాయి. ఎవరైతే సిటీ సెంటర్కి దూరంగా కాటేజెస్లో కొంచెం వ్యూ బాగుండాలనుకుంటారో వాళ్ళు కాటేజెస్ బుక్ చేసుకోండి. సింగిల్గా బ్యాచిలర్స్ అయితే మాత్రం కేఎస్ఆర్టీసీ బస్ స్టాండ్లో బస్ డార్మేటరీ ఉంటుంది, 220 రూపీసే. అలాగే ఛార్జింగ్ పోర్ట్ కూడా ఇస్తారు.
ఇప్పుడు మీకు భైరవ ద్వీపంలో పొగొచ్చి మంచం ఎత్తుకెళ్ళొద్దు కదా, అలా వస్తుంది చూడండి. అదిగో నేను చెప్పానా వసద్దని, అదిగో వచ్చింది. అమ్మా, ఇక్కడి నుంచి వెళ్ళబుద్ధి కావట్లే అసలు. ఈ ప్లేస్ వదిలి అస్సలు వెళ్ళబుద్ధి కావట్లే. కానీ వెళ్ళాలి కదా, వెళ్ళి రోజ్ గార్డెన్ కూడా చూడాలి కదా. ఇప్పుడు బయలుదేరేద్దాం పదండి. ఇప్పుడు మనం వచ్చేసాం రోజ్ గార్డెన్లోకి. మనం ఫస్ట్లో వెళ్ళాల్సింది యాక్చువల్గా ఇది, కానీ రిటర్న్లో వస్తూ వస్తూ చూసాం వర్షం ఆగుద్దని. కానీ ఇప్పటికి ఆగలేదు. కానీ వర్షంలోనే బాగుందిలే, ఎందుకంటే వర్షంలోనే ఇంకా బ్రైట్గా కనిపిస్తున్నాయి ఈ పూలు, ఈ మొక్కలు. ఎంట్రీ టికెట్ అయితే 60 రూపీస్ తీసుకున్నారు, పిల్లలకైతే 30 రూపీస్ ఉంటుంది. ఎప్పుడైనా ట్రైలర్ చూసి సినిమాకి వెళ్ళాలి. నేను సినిమా మొత్తం చూసి వచ్చి ఇప్పుడు ట్రైలర్ చూస్తున్నా, ఏముంటుంది చెప్పండి. నాకు ఇక్కడ ఇంట్రెస్టింగ్గా ఒక విషయం అనిపించింది, అదేంటో తెలుసా? ఇక్కడ 3000 రకాల మొక్కలు ఉన్నాయంట. అంటే 3000 రకాల పూలు.
సంచారీస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.